Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా ధరలు, స్టాక్ ఏమైనా తగ్గిందా, స్టాక్ పెరిగిందా, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను మంగళవారం ఇరవై ఐదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మొలకల చెరువు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మొలకల చెరువు మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఈరోజు మామూలుగానే మార్కెట్ చాలా స్లోగా ఉంది, నిన్నటి మీద చాలా స్లోగా పోతుంది. ఇంకా ఉండే గుందుకి ఏమైనా రేట్లు పెరుగుతాయేమో మరి చూడాలి. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో తొమ్మిది వందల ఇరవై టాప్ ధర. ఇంకా క్వాలిటీలు చూసుకుంటే కనుక ఎనిమిది వందలు, ఏడు వందలు, ఆరు వందలు, ఐదు వందల నుంచి ఎక్కువగా పోతున్నాయి. ఇంకా పొడికాయలు నాసుకాయలు చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల వరకు అయితే పోతున్నాయి. ఇది మొలకల చెరువు మార్కెట్ అప్డేటు. ఇంకా రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.